మరియా ఇలా అంది, నా ప్రాణం యెహోవాను ఘనపరుస్తోంది. ఈ వాక్యం లూకా 1:46లో రాయబడింది. ఈ వాక్యం ఏ సందర్భంలో చెప్పబడింది, దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మరియా సొంతగా యెహోవాతో ఒక సన్నిహిత స్నేహాన్ని కలిగి ఉంది. యోసేపు విశ్వాసం చూపిస్తే చాలు అని ఆమె అనుకోలేదు, కానీ స్వయంగా ఆమె కూడా విశ్వాసాన్ని చూపించింది. మరియకు లేఖనాల మీద బాగా పట్టుంది. అంతేకాదు, ధ్యానించడానికి సమయం కూడా తీసుకునేది. లూకా 2:19-51 వచనాలు గమనిస్తే అలా మరియా భర్త మెచ్చే ఒక మంచి భార్యగా అయింది. నేడు చాలామంది భార్యలు కూడా మరియ చేసిందే చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఉదాహరణకు ఎమికో అనే సిస్టర్ అనుభవాన్ని చూద్దాం. ఆమె ఏమంటుందంటే, నాకు పెళ్లి కాకముందు సొంతగా బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి ఒక ప్రణాళిక ఉండేది. కానీ పెళ్లి తర్వాత మా కుటుంబం అందరి తరపున నా భర్త ప్రార్థన చేసేవాడు, కుటుంబ ఆరాధన చేసేవాడు. కాబట్టి ఆ విషయాలన్నింటిలో నేను ఆయన పైన ఎక్కువగా ఆధారపడుతున్నాను అని గమనించాను. కానీ నేనే సొంతగా యెహోవాతో నాకున్న స్నేహాన్ని బలపరుచుకోవాలని గుర్తించాను. అందుకే యెహోవాతో ఒంటరిగా సమయం గడపటానికి, అంటే ప్రార్థన చేయడానికి, బైబిల్ చదవటానికి, ధ్యానించడానికి కొంత సమయం పక్కన పెట్టాలని అనుకున్నాను. గలతీ 6:5లో, ఎందుకంటే ప్రతి వ్యక్తి తన బరువు తానే మోసుకోవాలి. భార్యలారా, యెహోవాతో మీకున్న స్నేహాన్ని బలపరుచుకుంటూ ఉంటే మీ భర్తలు మిమ్మల్ని ఇంకా ఎక్కువగా మెచ్చుకోగలుగుతారు, ప్రేమిస్తారు అని రాయబడింది. సామెతలు 31:30-31 వచనాల్లో, అందం అబద్ధం కావచ్చు, సౌందర్యం నశించిపోవచ్చు, అయితే యెహోవాకు భయపడే స్త్రీ ప్రశంసలు పొందుతుంది. ఆమె చేసిన దానికి ఆమెకు ప్రతిఫలం ఇవ్వు, ఆమె చేసిన పనుల్ని బట్టి నగర ద్వారాల దగ్గర ఆమెను పొగడాలి అని లేఖనాలు చెబుతున్నాయి.